హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పులివెందుల మండలం పెద్దరంగాపురం(సారాయపల్లె)గ్రామంలో శ్రీ అంకాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట, నాగుల ప్రతిష్ట శుభ సందర్భంగా సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఆ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా 60,000, రెండవ బహుమతిగా 40,000, మూడవ బహుమతిగా 30,000, నాలుగో బహుమతిగా 20,000, ఐదో బహుమతిగా 15,000, ఆరో బహుమతిగా 10,000, ఏడో బహుమతిగా 8,000, ఎనిమిదో బహుమతిగా 6,000, తొమ్మిదో బహుమతిగా 5,000 అండి. అలాగే బహుమతి రాని ప్రతి జతకు కన్సలేషన్ బహుమతి కలదు 5,000 చొప్పున. అలాగే ఏ జత అయితే మొదటి బహుమతిని సాధిస్తాయో ఆ జత యజమానికి వారికి 15,000 రూపాయలు విలువ చేసే అమ్మవారి వెండి ప్రతిమనైతే బహుకరించడం జరుగుతుంది. కావున సీనియర్ పశు పోషకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క పందానికి ఆహ్వానించేవారు పెద్దరంగాపురం(సారాయపల్లె) గ్రామ పెద్దలు మరియు కమిటీ మెంబర్స్, అలాగే యాంకర్స్ అయినటువంటి చిరంజీవి గారు, ఓగేటి చిరంజీవి గారు అండి. అలాగే ప్రత్యక్ష ప్రసారం Midhun Ongole Bulls YouTube channel వారు.